జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కూడా ఇచ్చాను సార్.
డబ్బులు కట్టారంట. అమ్మా, ఇవి ఇవ్వాలా?
ఇవ్వాల. మళ్ళీ వచ్చి
ఇచ్చేటప్పుడు ఇంకా ఏం పేరు ఉందా? తర్వాత మళ్ళీ సైడ్ తీసుకున్నారు.
సైట్ తీసుకోలేదు సార్, సైట్ తీసుకోవాలి. వాళ్ళే మీకు ఇల్లు రాలేదు.
మూడో ప్లాట్లో అపార్ట్మెంట్ లిఫ్ట్ పక్కన మూడోది వచ్చింది ఇల్లు అని ఇచ్చి సచివాలయం వాళ్ళు నా కాడ సంతకం పెట్టించుకున్నారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి నాకు తెలియకుండా ఈ పట్టా ఇచ్చారు. ఈ స్థలం వచ్చింది అన్నారు. స్థలం నేను కట్టుకోలేను, నేను 50,000 కట్టున్నాను కదా, డబ్బులు ఇస్తారా ఇల్లు ఇస్తారా అని అడిగా. నీకు స్థలమే వచ్చిన్నది, నువ్వు కట్టుకోమ్మా, మాకు తెలియదు అన్నారు.
డబ్బులు నిదానంగా ఇస్తారు.
నిదానంగా ఇల్లు రాలేదు అని చెప్పి.
దానికి సమాధానం లేదు, దీనికి సమాధానం లేదు.
నేను రెండు మాటలు పోయి నేను అర్జీలు ఇచ్చేసి వచ్చాను మున్సిపాలిటీ ఆఫీస్.
అన్నా.
ఆడైపోయింది.
సార్, 10 ఏళ్ళు అయింది సార్, అది.
సరే అమ్మా, చేద్దాంలే.
10 ఏళ్ళు అయింది.
మాట్లాడండి.
ఎంత వస్తుంది?
4 నెలలు.
ప్రతి నెల వస్తుంది కదా.
ఇంటికాడికి తెచ్చిస్తున్నారా?
ఇచ్చేది ఎవరు?
ఇచ్చేది పెన్షన్ ఇచ్చేది ఎవరు? ఉండా.
ఎవరు నీ కొడుకు పంపిస్తున్నారా? డాక్టర్ చూపించావా?
10,000 ఇచ్చారు. మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీ దగ్గరికి వచ్చి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాము.
అందుకని మీ సమస్యలు ఉంటే అడిగడానికి వచ్చింది. వస్తుంది, డబ్బులు వస్తుంది, సంతోషమా? ఎవరు ఇచ్చేదా?
తలకాయ లేదు లేదు అని చెప్తున్నారు. బోరింగ్ బాగలేదు, నీళ్లు రావడం లేదు, ట్యాంకీలు అప్పుడప్పుడు వస్తున్నాయి సార్. నీళ్ళే ప్రాబ్లం సార్, ఇంకేం లేదు.
రాను, రాసుకో.
నీళ్లు వస్తే చాలు సార్, బోరింగ్ మార్పిచ్చేసి నీళ్లు వస్తే చాలు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు వరలక్ష్మి సార్.
చింతలపూడి వరలక్ష్మి.
ఫోన్ నెంబర్ ఉంటే చెప్పమ్మా.
మా ఫోన్ లేదు సార్.
ఇంకెవరున్నారు వేరే వాళ్ళు లేరు పక్కన అందుబాటులో?
ఎంతమంది పడ్డాయి?
స్కూల్ పోలే, బడికి పోలేదు, బడికి పోయిన వాళ్ళకి 1వ తరగతి నుంచి.
లంకా చెంచుకుమార్.
లంకా చెంచుకుమార్.
నమస్తే ఎంఆర్ఓ గారు. ఇప్పుడు మనం జాతరలో ఒక అబ్బాయిని కొట్టి ల్యాండ్ చెప్పాను, 2 ఏకర్స్.
లంకా చెంచుకుమార్.
ఏం చేశారు?
లంకా చెంచుకుమార్.
లంకా చెంచుకుమార్.
ఫారెస్ట్ వాళ్ళ? సరే చూడండి, అక్కడ కానీ వీలు కాకపోతే ఇంకా ఆల్టర్నేట్ పెట్టండి. ఈరోజు సరే వాళ్ళు వస్తారంట, చేయించి ఈరోజు డిసైడ్ చేస్తాం, లేకపోతే వేరే దగ్గర పెట్టుకుంటాం.
గ్యాస్ డబ్బులు పడ్డాయి. 800 చిల్లరలేండి.
ఇద్దరు పిల్లలకి 39,000 పడింది. చంద్రబాబు నాయుడు వేసాడు, గ్యాస్ డబ్బులు కూడా వేసాడు.
చంద్రబాబు నాయుడు
వచ్చిన తర్వాత బాగానే పర్వాలేదు, బాగుంది.
బాగుంది. ఈరోజు 25వ వార్డు, దళితున్నటువంటి వార్డు, ఈ వార్డుని పర్యవేక్షించాలని ఇచ్చడం జరిగింది. ఈ వార్డులో గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అటు శ్మశానానికి దారి కానీ అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం. గత 5 సంవత్సరాల్లో ఏమి ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈరోజు సప్లాన్ ఎస్సీలకి, దళితులకు అందరికీ కూడా ఇక్కడ 5 కోట్ల రూపాయలు ఈ వార్డులో సిమెంట్ రోడ్లు అయితేనేమి ఇక్కడ అన్నీ కూడా 5 కోట్లు పెట్టి చేశాం. అదేవిధంగా 14 నుంచి 19 వరకు ఈ 216
అంటే సుమారు 200
216 ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు కూడా ఇచ్చాం వాళ్ళకి. ఉండేటువంటి అందరికి కూడా ఎస్సీ కార్పొరేషన్లో 216 లోన్లు ఇచ్చాం. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆదుకుంటుంది. అయితే ఈరోజు రావడం కూడా ఏంటంటే అన్ని వార్డులు కూడా తిరగాలి, ప్రజల సమస్యలు ఏమంటే తెలుసుకోవాలి, అవి కూడా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చాం. ఆర్థిక ఇబ్బందులు ఎంతున్నా కానీ 1వ తారీఖు టెన్షన్ పడిపోతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏ టైంలో ఇచ్చేవాడో కూడా తెలియదు. 10వ తారీఖు ఇస్తారా, 15 ఇస్తారా, 20 ఇస్తారా, ఆ విధంగా ఉండేది. అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో 1వ తారీఖు ఖచ్చితంగా వేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు ఏమైనా లీవ్ వస్తే ముందు రోజు వేస్తున్నాం. కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం పని. అదేవిధంగా 6 ఏమైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు, బస్సులో స్త్రీలకంతా బస్సు ఫ్రీ, ఉచిత ఫ్రీ ఆగస్టు 15 నుంచి చేయబోతున్నారు. ఏమైతే చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాం.
అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి ఒకటి సమస్య ఉంది. దానికి కూడా 10 కోట్లు పెట్టున్నాం. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి తెచ్చి ఆ బ్రిడ్జి కూడా వేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. అదేవిధంగా ఈ వార్డులో వాటర్ సమస్య చెప్పారు, కొంతమంది డ్రైన్ చెప్పారు. డ్రైన్ కానీ వాటర్ కానీ 15 రోజుల్లో పని పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
సార్, ఈ ప్రోగ్రాము ఈ వార్డు ఒకటి
200 యూనిట్లు కరెంటు ఫ్రీ, అందరూ ఎంతమంది ఉంటే అంతమందికి. అదేవిధంగా ఇది
ఈ కార్యక్రమం ఈ వార్డు
మున్సిపాలిటీలో 25 వార్డుల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.